పెద్దాయన, నీకు పొ- ఎన్ని గంటలకు వచ్చినావు పొద్దుగాల?
నేను ఆరు గంటలకే వచ్చిన.
ఆరు గంటలకు వచ్చినావా? ఇప్పుడు ఆరు గంటలకు ఎటు పనికి పోలే?
పోలేదు, ఎటు పోలేదు.
ఎటు పోలే. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నీకు పని దొరకక?
ఆరు రోజులే.
ఆరు రోజులు. మరి ఎట్లనే భోజనం ఎట్లా?
ఎడైనా వాడు పిలిస్తే పోతాం, లేకపోతే మెలకొని పోతాం.
అవునా? ఇప్పుడు మీరు రోజు ఈ అడ్డ మీద పనికి వచ్చే బదులు ఏదన్నా పర్మనెంట్గా నెలకు జీతం వస్తుంది కానీ అంటే బట్టల షాపులు లేకపోతే ఇంకో దగ్గర పని చేయొచ్చు కదా?
చెప్పాలి కదా.
ఆ. అంటే ఏడ పనికి తీసుకోరా?
ఒక రోజు పిలుస్తారు, రెండో రోజు మళ్ళీ మా వాళ్ళు వస్తున్నారు అంటారు, సరిపోయే.
ఆ, ఆ, ఆ.
మరి
ఇప్పుడు ఎట్లనే ఇప్పుడు బీరు నూట యాభై ఉంటే నూట ఎనభై చేసాడు. ఇప్పుడు రేపు నుంచి కోటర్ ఇరవై రూపాయలు, హాఫ్ నలభై రూపాయలు, ఫుల్ బాటిల్ నలభై రూపాయలు, హాఫ్ ఇరవై రూపాయలు అంట. ఇట్లా మీకు ఇబ్బంది అవుతుందిగా మరి?
అట్లాంటప్పుడు బ్రాంచ్ బంద్ చేసేయాలి,
ఆ,
నేను తాగి రాగానే
ఆ,
అందరూ కూడా బాగుపడతారు కదా.
నా వెనకమాలే వచ్చాడు.
ఆ,
వెనకమాలే వచ్చాడు.
బ్రాంచ్ బంద్ చేస్తే అందరూ బాగుపడతారు.
ఉమ్,
ఇప్పుడు సిగరెట్ తాగొద్దు అంటున్నారు, పాన్ డబ్బా మూసేయాలి, కంపెనీ మూసేస్తే అందరూ బాగుపడతారు.
ఉమ్, ఉమ్, ఆ,
మరి దేశం మీద ఎందుకు వేస్తున్నాం అప్పులు?
ఆ.
ఉపయోగం ఏమి లేదు కదా.
ఇప్పుడు వైన్సులు మొత్తం బంద్ చేస్తే ఇప్పుడు మనం తెలంగాణలో ఎట్లా అంటే అందరు తాగుడు అలవాటు, ఎవరు అవునన్నా కాదన్నా అందరు తాగుతారు బంద్ చేసి.
ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం తాగేవాళ్ళు.
తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది, ప్రతి దేశంలో ఉంది, కాదని కాదు కదా.
అవును. ఆ, ఆ.
ఇప్పుడు ఎందుకు పెంచుకున్నట్టుగా? నువ్వు పైసలు సంపాదించుకుంటానికే కదా.
ఇప్పుడు నెలకు మద్య ఇప్పుడు మద్యం తీసుకుంటారు కానీ నెలకు నూట అరవై కోట్ల ఆదాయం వస్తుంది అంటే ఇప్పుడు పెరిగిన ధరల వల్ల.
ఏమయ్యా నువ్వే సంపాదించుకున్నావు, సంపాదించుకుంటారు ఆ రకంగా
వచ్చింది మరి, వచ్చింది పుణ్యానికి వచ్చిన పైసలే కదా, లేబర్ మీద పైసలు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు ఆ పైసలతోటి ఆయన ఇచ్చిన హామీలు ఉన్నాయి ఇక ఆరు గ్యారెంటీలు అవి అమలు చేస్తాడు ఇక.
ఏమా ఎందుకు చేయాలి?
ఆ, ఉమ్.
చేయడు, చేయడు.
ఇప్పుడు ఆదాయం వస్తుంది కానీ ఆదాయం ఈ ఆదాయం అటు పెడతాడు ఇక. ఆ, ఉమ్, ఆ,
ఎవడికి పెడతాడు? దేనికి పెడతాడు? పగిలిపోయిన బిల్డింగ్లు పెట్టుకుంటాడా?
ఆ,
కూలిపోయిన అపార్ట్మెంట్లు పెట్టుకుంటాడా?
ఆ, ఉమ్,
వాళ్ళ ఇంటికి పెట్టుకుంటాడా? ఎవడికి పెట్టుకోడు కదా ఆయన.
ఉమ్. మీరు
ఏదో ఒకటి పగలు చేస్తాడు.
ఆయన కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా పని ఉంది ఈడ.
ఉమ్,
ఈయన వచ్చిందా రూపాయి పని కూడా లేదు ఈడ.
అంతేనా?
రూపాయి పని కూడా లేదు.
ఇప్పుడు మీరు ఒక్కరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడితే ఎన్ని ఎన్ని పైసలు వస్తాయి?
చిలక్కాయలు ఉంటాయి.
నాలుగు వందలు ఐదు వందలు వస్తాయి, దానికన్నా ఒక్క రూపాయి కూడా రావు.
ఆ,
అది పని దొరికితే.
నాలుగు వేలు ఐదు వేలు కూడా
ఆ,
ఇప్పుడు నువ్వు పిలిచినావు అనుకో, వస్తా బాబు ఈ పని ఉంది చెయ్యి, ఒక వంద రెండు వందలు ఇస్తానంటావు,
సంపాదించుకుంటారు.
ఆ, ఆ,
నీకు అంతే. ఆ తర్వాత పరిస్థితి ఏంది?
ఇప్పుడు ఐదు వేలు నాలుగు వేలు పదివేలు.
నీకు వండి తీసుకొచ్చి రెండు వందలు నీకు కుక్క పడితే నాకేముంది?
ఆ. అంతే ఇక.
మరి దాంట్లో వచ్చేది
ఆ.
పాపం వానరు మొట్టగుడిచిపోతాడు.
ఆదాయం ఏం లేదు ఆడ.
ఇప్పుడు నాలుగు వందల రూపాయలు వస్తాయి రోజు తాగుడికి ఎంత అయితే? ఉమ్,
మినిమం ఒక వంద నూట యాభై వేసుకో.
వంద నూట యాభై అయితే. ఇప్పుడు అయినా రేవంత్ రెడ్డి
నువ్వు సిగరెట్ తాగుతావు, బీడి తాగుతావు, చాయ్ తాగుతావు, టిఫిన్ హోటల్లో పోయి టిఫిన్ చేస్తావు.
కన్ఫామ్ ఐదు ఆరు వందలు అయిపోతాయి.
ఆ,
నాలుగైదు కోటలు లాగేస్తారన్న,
హోటల్లో పోయి టిఫిన్ ఎంత అవుతుంది? యాభై రూపాయలు అవుతుంది.
అవును. ఆ,
పుణ్యానికి ఏమైనా వస్తుందా? యాభై రూపాయలు అయిపోతే టిఫిన్ చేసి పెడతాడు వాడు?
నాలుగైదు కోటలు లాగేస్తారు.
ఆ,
పెట్టాడు కదా.
అర రూపాయలు రాసి కూడా.
ఆ. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది అంటే ఈ చీప్ లిక్కర్ ఉంటుంది కానీ దానిపైన ఏం పెంచలేదట. చీప్ లిక్కర్ పైన బ్రాండ్లు ఉంటాయి కదా, దానిపైన పెంచిరట. అంటే మీకు కొంత మినహాయింపు ఇచ్చినట్టే మీకు అందరికి.
ఇచ్చుకోమనండి, దాని గురించి ఏం కాదు, అర్థమైందా?
ఆ,
దాని గురించి ఏం లేదు.
ఆ,
ఆ చీప్ లెక్క రావు, చీప్ లెక్కలు తాగుతాడు.
ఆ,
కాస్ట్లీ తాగేవాడు గుర్తు వేసుకుని మెలకొని ఉంటాడు. ఇక తాగాలని రూల్ ఏం లేదు కదా.
అవును. ఆ,
మన పేన మన ఇష్టం, అది మనం ఆరోగ్యం మంచిగా ఉండాలి.
అవును. ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ మారిన తర్వాత మీకు పని దొరుకుతుంది అంటారు అంతే.
ఏమో ఒక రూపాయి పని కూడా దొరకదు, చేసే పని లేదు.